ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తివంతుడా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించడానికి మాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి నీ స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మా జీవితాలకు అవసరమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 105వ కీర్తన 3వ చరణము. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే హృదయంలో సంతోషము కావాలి, హృదయంలో ఆనందము కావాలి. ఎవరికి హృదయంలో ఆనందము, ఎవరికి హృదయంలో సంతోషము అంటే యెహోవాను వెదుకువారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు చాలామంది పైకి సంతోషంగా కనిపిస్తారు, కానీ వారి హృదయాంతరంగంలోకి తొంగు చూస్తే వారి హృదయంలో సంతోషం ఉండదు. పైకి నటిస్తూ ఉంటారు, సంతోషంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు, ఆనందంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ వారి హృదయాంతరంగంలోనికి మనం తొంగి చూసినట్లయితే హృదయం నిండా వేదన, బాధ, దుఃఖము మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఉదయకాల సమయంలో హృదయంలో సంతోషము కావాలి, హృదయంలో ఆనందము కావాలి అంటే మనం ఏం చేయాలి అంటే వెతకాలి. ఎవరిని వెతకాలి? సంతోషాన్ని కాదు, యెహోవాను వెదుకువారు. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. అవును ప్రియులారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు సంతోషం కోసం, ఆనందంగా ఉండటం కోసం మానవుడు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఏ ప్రయత్నం చేసినప్పటికీ తను పొందుకున్నటువంటి సంతోషము చాలా స్వల్ప సమయం ఉంటా ఉంటుంది, స్వల్ప కాలము ఉంటా ఉంటుంది. అది కొద్దిసేపు మాత్రమే ఆ సంతోషము. ఎందుకంటే ఈ పైకి కనిపించేటువంటి సంతోషము చాలా కొద్ది నిమిషాలు మాత్రమే. మరి అంతరంగంలో సంతోషము కావాలి అంటే, హృదయపు లోతులలో సంతోషము కావాలి అంటే మనము ఎవరిని వెతకాలి అంటే మన దేవుడైనటువంటి యెహోవాను వెతకాలి. ఎవరైతే దేవుడైనటువంటి యెహోవాని వెతుకుతారో వాళ్ళ హృదయంలో ఏముంటది అంటే సంతోషించుదురుగాక. సంతోషం ఉంటుంది వాళ్ళ హృదయంలో.
ఎందుకంటే వాళ్ళ హృదయంలో వాక్యం ఉంటుంది. వాళ్ళ హృదయంలో ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో వాళ్ళ హృదయంలో వాక్యం ఉంటుంది. కాబట్టి ఆ వాక్యము వాళ్ళకి ఏమి ఇస్తుందంటే సంతోషం ఇస్తుంది. ఆ వాక్యము వాళ్ళకి సమాధానం ఇస్తుంది. మనం ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తా ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేస్తున్నా సరే, మన హృదయంలో దేవుడుంటే, మన హృదయంలో ఆయన మాటలుంటే మనం ఎలా ఉంటామంటే సంతోషముగా ఉంటాము. ఒక వ్యక్తిని మనం పరిశీలన చేసినట్లయితే దావీదు ఆ గొల్యాతు పైకి యుద్ధానికి వెళ్తా ఉన్నప్పుడు అతనికి ఏమాత్రము కూడా భయం లేదు. ఎందుకంటే దేవుని యొక్క మాటలు అతనిలో ఉన్నాయి కాబట్టి, దేవుని యొక్క ప్రభావము అతనిలో ఉంది కాబట్టి ఏమాత్రము భయము లేకుండా, ఏమాత్రము దిగులు లేకుండా ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతును ఎదుర్కోవడానికి వెళ్ళటం జరిగింది. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయంలో నా హృదయంలో సంతోషము కావాలి అంటే, ఆనందము కావాలి అంటే మనం ఎవరిని వెతకాలి అంటే దేవుడైన యెహోవాను వెతకాలి. ఆయన్ని వెతికినప్పుడు మన హృదయంలో, మన మనస్సులో ఏముంటది అంటే సంతోషం ఉంటుంది. హృదయాంతరంగంలో సంతోషం ఉంటే మనము చాలా సంతోషముగా, ఆనందంగా జీవించగలుగుతూ ఉంటాం. ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురైనా సరే, దావీదు వలె గొల్యాతు లాంటి పరిస్థితులు మన జీవితంలో ఉన్నప్పటికీ కూడా దావీదు వలె మనం జీవించాలి అంటే మనలో దేవుని యొక్క మాటలు ఉండాలి. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, మనం ఎవరిని వెతకాలి అంటే యెహోవాను వెతకాలి. ఇట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. హృదయములో సంతోషము కావాలి అంటే దేవుడైనటువంటి యెహోవాను వెతకాలి అని నీ వాక్యం ద్వారా మాట్లాడు. అవును ప్రభువా, ఈ లోకంలో సంతోషం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, ఎన్నో పనులు చేస్తూ ఉన్నాము, కానీ అవి స్వల్పకాలము మాత్రమే. మా హృదయాంతరంగంలో సంతోషం ఉండాలి అంటే నిన్ను వెతకాలి అని వాక్యం ద్వారా మాట్లాడావు ప్రభువా. నిన్ను వెతికే కృపను మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.